హాయ్ అండి అందరికీ, welcome to master kid. ఈ వీడియోలో మనం పిల్లలు అలాగే పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తినే గుత్తి వంకాయ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. వంకాయలను అయితే ఇలా కట్ చేసుకుని వాటర్లో ఉంచుకున్నా. ఇలా వాటర్లో ఉంచుకుంటే అవి రెడ్ కలర్లోకి మారకుండా ఉంటాయి. ఇక్కడైతే మసాలా కోసం ధనియా పౌడర్, కారం, అలాగే టర్మరిక్, సాల్ట్, జీరా పౌడర్ని, అలాగే జింజర్ గార్లిక్ని కూడా తీసుకున్నాను. ఇక్కడైతే ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. మిగతావన్నీ మా టేస్ట్కు తగ్గట్టు మేము తినే విధంగా ఎలా తింటామో అలా తీసుకున్నాను. మీరు కూడా మీ రుచికి తగినట్టుగా తీసుకోండి. తర్వాత ఒక మూకుడు తీసుకొని దాంట్లో శనగ్గింజలు, జీడిపప్పు, అలాగే కొబ్బరిని కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి మీకు ఇష్టం ఉంటే దాల్చిన చెక్క, లవంగం ఒకటి, అలాగే యాలకులు 2 తీసుకొని వేయించుకోవాలి. దాని తర్వాత దీంట్లోకి కొంచెం నువ్వుల్ని కూడా వేసి వేయించుకుంటున్నాను. కొంచెం నువ్వులు కూడా ఎరుపు రంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఇక్కడైతే మా బాబు దీంట్లోకి ఉల్లిపాయలని వీటిని కూడా యాడ్ చేస్తున్నాడు అనమాట. వాటన్నింటినీ తీసేసాను. ఇప్పుడు దీంట్లోకి నేను కారం, పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే అల్లం వెల్లుల్లిని యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఇది కొంచెం పేస్ట్ లాగా అయిన తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకొని ఇలా ఉల్లిపాయ కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే దీనిని కొంచెం ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత మనం తీసుకున్న పేస్ట్ మొత్తాన్ని వంకాయల్లో ఇలా ఫిల్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ నేను కొంచెం తాలింపు వేసుకొని దీంట్లో వంకాయల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేస్తాను. ఇలా వంకాయల్ని యాడ్ చేసుకొని అలాగే మనం కొంచెం మిగుల్చుకున్న పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని కలుపుకోండి. దీన్ని కొంచెం మూత పెట్టి మగ్గించుకోండి. ఇలా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ పోసి ఉడికించుకోండి. వంకాయ ముక్క మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలి వంకాయ మెత్తగా ఉడికేదాకా ఉడికించుకున్న తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇలా చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.